నమస్తే, SR7TV news కి స్వాగతం. ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించి వాహనాలు డ్రైవ్ చేయాలి. హెల్మెట్ ధరించి మీ గమ్యాన్ని సురక్షితంగా చేరుకోండి. రాయచోటి ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ విశ్వనాథరెడ్డి హితవు పలికారు. అన్నమయ్య జిల్లా రాయచోటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా వాహన చోదకులకు అవగాహన కార్యక్రమంలోని రాయచోటి ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ విశ్వనాథరెడ్డి తెలియజేస్తూ, మనకు అమ్మ జన్మనిస్తే హెల్మెట్ ధరించి వాహనాలు తోలడం వల్ల ప్రమాదాలకు గురి కాకుండా కాపాడి హెల్మెట్ మనకు పునర్జన్మను ప్రసాదిస్తుందని, నిబంధనలు పాటించి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, మత్తు పానీయాలు సేవించి వాహనాలు నడపరాదని, వాహనాలు తోలినప్పుడు మొబైల్ ఫోన్లతో మాట్లాడరాదని, పరిమితికి మించి లోడు ఉండకూడదని, ఆరోగ్యవంతమైన వ్యక్తి మాత్రమే వాహనాన్ని డ్రైవ్ చేయాలని, అంతే వేగంగా వాహనాన్ని నడపరాదని, వాహనానికి సంబంధించిన రవాణా శాఖ రిజిస్ట్రేషన్ పత్రాలు కలిగి ఉండాలని, రవాణా శాఖ నిబంధనల మేరకే వాహనాలు నడపాలని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగాను తెలియపరచడమైనది.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య వైఎస్ఆర్ జిల్లాల ఇన్ఛార్జ్. మరి దాదాపుగా ప్రజలు సక్రమంగా వాహనదారులు నియమ నిబంధనలు, ట్రాఫిక్ నియమ నిబంధనలకు ఉల్లంఘించి మరి వాహనాలు డ్రైవ్ చేయడం జరుగుతున్నది. మరి అలాగే మరి వారి యొక్క సేఫ్టీ ప్రికాషన్స్గా మరి ఏ విధంగా పాటించితే సేఫ్టీగా ఉంటారు ప్రజలు అనేది ఒక సమాచారాన్ని మన రాయచోటి ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారితో ఒక సమాచారం తీసుకుందాం. నమస్తే సార్. సార్, దాదాపుగా వాహనాల రద్దీ ఎక్కువ కావడం వల్ల మరి ఎక్కువగా ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. మరి వాటి నివారణగా మీరు ఒక సందేశాత్మకంగా వాహన సోదరులకు ఒక సమాచారం ఇవ్వండి సార్.
నమస్కారం అండి.
నమస్తే సార్.
ముందుగా SR7TV channel ప్రేక్షకులందరికీ నమస్కారం. అలాగే రాయచోటి పట్టణ ప్రజలకి, రాయచోటి నియోజకవర్గ ప్రజలకి, అలాగే అన్నమయ్య జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. మీరన్నట్లు మనకు రానున్న కాలంలో, అంటే ప్రస్తుత కాలంలో ప్రతి ఇంటికి ఒక బైక్ అవసరం అయిపోతుంది. కొంతమందికి విలాసాలుగా ఉన్న కారు కూడా సహజంగా ఇప్పుడు అవసరం అయిపోతుంది. సో దానివల్ల బైక్స్, కార్లు సంఖ్య విపరీతంగా పెరిగిపోతూ ఉంది. సో దానికి అనుగుణంగా రోడ్లు వెడల్పు కావడం అనేది కష్టం. భౌగోళిక పరిస్థితుల్లో ఉన్న భూమిని మనం పెంచలేం. వాహనాల సంఖ్య మాత్రం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే జనాభా సంఖ్య కూడా విపరీతంగా పెరిగిపోతుంది. సో ఈ నేపథ్యంలో ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా తమ రోడ్డు భద్రత మన బాధ్యత అని తమ కర్తవ్యంగా భావించినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది.
సో ప్రజలందరికీ మేము చెప్పేదేమంటే, మనం రోడ్ ఇంటి నుంచి బయటికి వెళ్తున్నప్పుడు ఫర్ సపోజ్ బైక్ అనుకో, బైక్ అయితే స్టార్ట్ చేసేటప్పుడు దాని కండిషన్ వెరిఫై చేసుకోవడం, తర్వాత దాన్ని హెల్మెట్ మనం ఖచ్చితంగా పెట్టుకున్నామా లేదా, వెళ్ళేటప్పుడు కూడా రోడ్డుకి ఎడమ వైపున వెళ్తున్నాము లేదా బయలుదేరే పనికి కూడా కొంచెం 10 నిమిషాలు ముందు బయలుదేరడం, ప్లాన్ చేసుకోవడం. ఫర్ సపోజ్ ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి, లేదా ఒక ఆఫీస్కి వెళ్ళాలి, లేదా ఏదైనా ఒక పర్పస్కి 10 o'clock వెళ్ళాలి. 10 o'clock వెళ్ళాలంటే మన జర్నీ టైం హాఫ్ అన్ అవర్ పడుతుంది. అంటే ఎగ్జాక్ట్ చాలామంది 9:30కి బయలుదేరితే 10కి వెళ్ళొచ్చులే అని అలా లెక్కలు వేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా కనీసం ఒక 15 నిమిషాల పాటు ముందుగా మనం బయలుదేరడానికి ప్లాన్ చేసుకోవడము, అలాగే వెళ్ళేటప్పుడు రోడ్లో వస్తున్న వాహనాలని గమనించి వెళ్ళడము, మనకి నియమిత వేగంతో వెళ్ళడము, పరిమిత వేగంతో వెళ్ళడము, అలాగే ఫోర్ వీలర్స్ అయితే అంటే కారు, జీపు లాంటి వెహికల్స్ అయితే ఖచ్చితంగా సీట్ బెల్ట్ ధరించుకోవడము, దాని యొక్క కండిషన్ టైర్స్లో అంటే గాలి కానీ అవన్నీ కూడా ఉన్నాయా లేదా అని ఒకసారి వెరిఫై చేసుకోవడం, ఇవన్నీ కూడా చాలామంది మర్చిపోతారు. చిన్న చిన్న అంశాలే కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తుంటారు, అవి జీవితాన్ని శాసిస్తాయి అటువంటి అంశాలు. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ దయచేసి ఆ రోడ్డు పైకి వచ్చేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. మన మీద ఆధారపడిన కుటుంబం, మన బాధ్యత మన మీద ఆధారపడి ఉంది. మన మీద ఒక యువకులైతే యువకులు రోడ్లపై వచ్చేటప్పుడు మీ మీద తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. సో మీరు ఏదైనా రోడ్డు ప్రమాదంలో ఒక అవయవాలు కోల్పోయినా లేకపోతే ఏదైనా ప్రాణాలు కోల్పోతే మీ తల్లిదండ్రుల యొక్క పరిస్థితి ఏంటి అనేది ఒకసారి ఆలోచిస్తూ, కేవలం వేగం అనేది ఒకటే లక్ష్యంగా కాకుండా మీ యొక్క భద్రత లక్ష్యంగా పెట్టుకొని మీరు వాహనాలు నడపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
సార్, వాహన శోధకులు దాదాపుగా ఇప్పుడు ఎక్కువగా మద్యం సేవించి డ్రైవ్ చేయడం కూడా అది ఒక ఫ్యాషన్గా తయారైపోయింది. మరి దాని మీద మీరు అభిప్రాయం సార్?
ఎస్, ఈ మధ్య ఈ మద్యం తాగి నడపడం వల్ల చాలా యాక్సిడెంట్స్ మేము కూడా గమనిస్తూ ఉన్నాం. దీనిపై drunk and drive special drives నిర్వహిస్తూ ఉన్నాం. ఎవ్రీడే ఖచ్చితంగా ఈవినింగ్ పూట కానీ, అలాగే మధ్యాహ్నం వేళలో కూడా కొంతమంది తాగి నడుపుతారని చెప్పేసి ర్యాండమ్గా అంటే ర్యాండమ్ చెకింగ్స్లో డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ టైమింగ్స్లో మేము మా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మేము నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగానే ఇప్పుడు మన గత 6 నెలల్లో మీరు చూసుకుంటే కనుక సుమారుగా 150 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో కూడా దాదాపు 100 మందికి 10,500 చొప్పున అంటే నియర్లీ 10 లక్షల రూపాయల ఫైన్ మనము కోర్టులో జమ చేయడం జరిగింది. అలాగే 25 మందికి నెల రోజుల పాటు జైలు శిక్ష కూడా విధించడం జరిగింది. సో ఈ విధంగా కఠినంగా శిక్షించడం జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే ఆ విధంగా శిక్షకు లేకపోతే కేసు లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేది కాకుండా తమ సెల్ఫ్ బాధ్యతగా దయచేసి డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే కనుక, ఎందుకంటే మద్యం తాగి మద్యం మత్తులో డ్రైవ్ చేస్తే మనిషి కంట్రోల్ ఉండదు వాహనం మీద. సో అలాంటప్పుడు అతను ప్రమాదానికి గురి కావడం కానీ లేకపోతే ఎదుటి వాళ్ళకు ప్రమాదం చేయడం కానీ జరుగుతుంది. కాబట్టి దయచేసి డ్రంక్ అండ్ డ్రైవ్ జోలికి వెళ్ళొద్దు, వెళ్ళి శిక్షకు గురి కావద్దు.
సార్, ఇప్పుడు మన రాయచోటి పట్టణంలోనే మరి బస్టాండ్ ఏరియాలోనే మరి రోడ్లు వెడల్పులు లేక మరి గుంతలుగా ఉండే రోడ్లు చాలా యాక్సిడెంట్లకు గురవుతున్నారు. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
రోడ్లు అన్నది మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది, ప్రభుత్వం పరిధిలో ఉంటుంది. సో దాని గురించి మనము అది వాళ్ళ యొక్క విధానపరమైన నిర్ణయాలు ఉంటాయి కాబట్టి దాని గురించి మేము కామెంట్ చేయలేము.
సార్, మీకు దాదాపుగా సర్వసభ్య సమావేశం నిర్వహిస్తుంటారు.
కానీ రోడ్లు అయితే
ఆ సమావేశంలో అయినా కూడా వాళ్ళకు మున్సిపాలిటీ అధికారులకు వాళ్ళకు కూడా మీ ఈ సమస్యను తెలియజేయాలి సార్ మీరు తప్పనిసరిగా.
ఎస్ మీరు అన్నది వాస్తవం. ఈసారి సర్వసభ్య సమావేశంలో గౌరవ అధికారుల దృష్టికి కానీ మేము తీసుకెళ్ళి ఏ విధంగా
ఓకే. దాదాపుగా ఇప్పటికే నేను ప్రతి ఒక్క కమిషనర్తో కూడా చెప్పినాను నేను, కానీ దాని గురించి పట్టించుకోవాలి డెవలప్మెంట్. కనీసం గాలివీడు రోడ్లు అయితే ఎంత ఇబ్బంది పడుతున్నారు సార్. దాదాపు ఒక 20 నిమిషాలు పడుతున్నాయి వాహనాలు పోవాలంటే.
చెప్పాను కదా, మనం
అలాగే ఇక్కడ ఇది మన తానా సర్కిల్ కూడా అదే మాదిరి ఉంది సార్.
ఎస్ మనకున్న రోడ్ల విస్తీర్ణానికి ఇక్కడ ఉన్న వాహనాలకి జనాభా సంఖ్య గణనీయంగా ఉంది.
అవును సార్.
ఆ నిష్పత్తి అనేది, ఆ రేషియో అనేది అన్బేరబుల్గా ఉంది.
అవును సార్.
అంటే ఇక్కడ ఉన్న రోడ్స్కి ఉండాల్సిన జనాభా, ఉండాల్సిన వాహనాల సంఖ్య అనేది కొన్ని రెట్లు ఎక్కువగా ఉంది. సో నియర్లీ 10 times ఎక్కువగా ఉంది. సో ఒక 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 100 వాహనాలు ఒక 1000 మంది జనాభాకు సరిపడే రోడ్లు కాస్త ఒక 1000 వాహనాలు 1,00,000 మంది జనాభా పోవంటే ఎలా ఉంటుంది అనేది ఆ విధంగా ఉంటుంది అనమాట. సో రోడ్లని నీకు విస్తరణ, ఆ రోడ్లను బాగు చేయడం అనేది మేము కూడా ఈసారి మీరు అన్నట్టు సర్వసభ్య సమావేశంలో గౌరవ అధికారుల దగ్గరికి తీసుకెళ్ళి పరిశీలన చేయడానికి ట్రై చేద్దాం.
సార్, ఇప్పుడు దాదాపుగా అవేర్నెస్ ఎప్పటి నుంచో కూడా మీరు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ వారోత్సవాల పరంగా కానీ మామూలుగా కూడా ఏదైనా ప్రెస్ మీట్లలో కూడా ఇస్తున్నారు. మరి ఎందుకు మార్పు రావడం లేదు సార్?
మార్పు రావడం లేదనేది అయితే ఆ వాస్తవం, మార్పు వస్తుంది.